తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఇచ్చిందో ఆరు గ్యారంటీలలో మొదటి గ్యారెంటీగా ఒకటి ఇన్సూరెన్స్ రెండోది ఉచిత బస్సు సౌకర్యం కల్పించినటువంటి కాంగ్రెస్ పార్టీ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మహిళల పట్ల వాళ్ళు ఇచ్చినటువంటి ఏదైతే ఉచిత బస్సు ప్రయాణం ఉందో దానికి మేము డ్రైవర్ల పక్షాన హర్షిస్తున్నాం ఎందుకంటే మాలో మా కుటుంబాలలో కూడా మహిళలు ఉన్నారు దేశమంతట కూడా చాలామంది మహిళలు అందరికీ కూడా ఫ్రీ ఇచ్చినందుకు కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ మమ్మలో కూడా ప్రభుత్వము మమ్మలో కూడా ఆదుకోవాలని మా డ్రైవర్లలో క్వాలిఫికేషన్స్ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో టెక్నీషియన్స్ ఎవరైతే ఉన్నారో ప్రభుత్వ రంగాలలో కానీ ప్రైవేట్ రంగాలలో కానీ వాళ్ళందరూ కూడా ఒక ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాల్సింది మేము ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాం ఎందుకంటే మేము కూడా తెలంగాణ ప్రజలమే అయినప్పుడు కూడా మేము రవాణా రంగం మీద ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి వెళ్ళి ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఆధారపడ్డ డ్రైవర్లో ఉన్నాము అందులో డిగ్రీలు పీజీలు ఇంటర్మీడియట్ టెన్త్ లవినోళ్ళం కూడా ఉన్నాము కాబట్టి మాకు ఎన్నికల సమయం ఏదైతే హామీ అయితే ఇచ్చినారో రేవంత్ రెడ్డి గారు దాన్ని వెంటనే అమలు చేయాలని కూడా మేము ప్రధాన డిమాండ్లలో ఒక డిమాండ్ చేస్తున్నాం ఏదంటే తెలంగాణ డ్రైవర్లందరూ కూడా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తా ఉన్నారు ఆ మాట మీద నిలబడాలని కూడా మేము ఈ జనగామ జిల్లా డ్రైవర్ల పక్షాన కోరుతున్నాం ఎందుకంటే కార్పొరేషన్ ఇవ్వడం వల్ల ఎంతో కొంత డ్రైవర్లకు ఉపాధి అవకాశాలు దొరికే అవకాశాలు ఉన్నది కాబట్టి దాన్ని వెంటనే అమలు చేయాల్సింది డిమాండ్ చేస్తున్నాం ముఖ్యంగా ఇప్పుడు రవాణా రంగం కుదలైంది కాబట్టి ఇప్పటి నుంచి కనీసం ప్రభుత్వం మాపై దృష్టి పెట్టి మా పిల్లల చదువుల పట్ల కానీ మా ఉద్యోగాల పట్ల కానీ లేకపోతే మాకున్నటువంటి ఉపాధి పట్ల కానీ వాళ్ళు కొన్ని అవకాశాలు ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం ఇక్కడ మేము ప్రధాన డిమాండ్లలో కొన్ని డిమాండ్లు పెట్టినాము ఆ డిమాండ్లలో కూడా పిల్లలకు విద్యా విద్యార్థులకు ఫీజు కూడా ప్రభుత్వం భరించాలని మేము డిమాండ్ చేస్తున్నాం మళ్ళీ ఇల్లు లేని డ్రైవర్లందరూ కూడా ఇల్లు నిర్మాణ ఇల్లు నిర్మించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం ముఖ్యంగా ఫిట్నెస్ ఇన్సిడెంట్స్ అనేది ప్రభుత్వమే భరించాల్సిన అవసరం ఉందని కూడా మేము ఈ ప్రధాన డిమాండ్లలో కూడా మేము ఒక డిమాండ్గా మేము దాన్ని పెట్టడం జరిగింది కాబట్టి మాకు తెలంగాణ డ్రైవర్లకు ఈ అవకాశాలు కానీ ఈ ఉపాధి అవకాశాలు కానీ ఇచ్చే వరకు మా మీద ప్రభుత్వం దృష్టి పెట్టి మాకు న్యాయం చేసే వరకు కూడా మా పోరాటం ఆగాదని సందర్భంగా తెలియజేస్తున్నాం ఎందుకంటే పదిహేను నుంచి ఇరవై రెండు లక్షల మంది డ్రైవర్లను దీని ఆధారపడడం అంతర్గతంగా కూడా కొంతమంది అంటే ఈ రవాణా రంగానికి సంబంధించినటువంటి మెకానిక్లు అయితేనేమి వాల్గనిక్ షాప్స్ అయితేనే రెగ్జిన్ వర్కర్స్ అయితేనేమి కారు డ్రైవర్లు కానీ కూదర్ డ్రైవర్ ఓలా క్యాబ్ అందరూ కూడా దీని మీద ఆధారపడే డ్రైవర్ ఉండడం ఒకవేళ మీరు కనుక మా డిమాండ్లను సాధన చేయకపోతే మేము ప్రత్యక్షంగా పరోక్షంగా కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా మేము డ్రైవర్ల పక్షాన్ని స్వతంత్ర అభ్యర్థులుగా రాష్ట్ర వ్యాప్తంగా బరిలో గ్రామస్థానితులు నిలబడడానికి కూడా మేము సిద్ధపడ్డామని సందర్భంగా తెలియస్తూ ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం కాబట్టి ఈ సమస్యలు వెంటనే సాధించకపోతే ఈ సమస్యలు వెంటనే పరిష్కరించకపోతే మేము ఖచ్చితంగా రాబోయే రోజులలో ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా ఈ నెల ఈరో ఈ సోమవారం అంటే శుక్రవారం నాడు జనగామ జిల్లా వ్యాప్తంగా అన్ని మండలాల గ్రామాలలో ఆటోలు బంధు ఈ సందర్భంగా ప్రకటిస్తున్నాం కాబట్టి